స్వామి ఇక్కడ ఏం చేశారు మీరు అంటే, ఇది హాల్ చాలా పెద్దగా ఇచ్చారండి. అందరి కోరిక కూడా ఏంది అంటే హాల్ పెద్దగా ఉండాలని అందరి కోరిక. ఈ ప్లానింగ్ ఇచ్చేవాళ్ళు అందరూ కూడా హాల్ పెద్దగా అనేసరికి వాళ్ళ మైండ్ సెట్ కూడా మార్చుకొని ఈ ఏరియానే పెద్దగా ఇస్తారు. పిల్లర్ టు పిల్లర్ స్పాన్ ఇదే పెద్దగా ఇస్తారు. కానీ that is wrong. ఎందుకు అంటే మీరు చూడండి, మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలనే కాన్సెప్ట్ ఉంది. మరి మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా రావాలంటే ఎక్కడి నుంచి వస్తుందండి ఇట్లా పెట్టినప్పుడు? అందుకనే వాస్తవానికి అటు నుంచి పిల్లర్ టు పిల్లర్ స్పాన్ ఎక్కువ వచ్చి ఇటు తగ్గుతుంది, కానీ అప్పుడు హాల్ తగ్గుతుంది కదా అని ఇట్లా ఇస్తారు. మరి ఇట్లా ఇచ్చినందుకు మనం ఏం చేయాలంటే, ఇంత పెద్ద హాల్ రూమ్ ఉండడానికి వీల్లేదు స్వామి. మాస్టర్ బెడ్రూమ్ కన్నా ఎవరు పెద్దగా ఉండడానికి వీలు లేదు. దాన్ని పార్టిషన్ చేసుకోవాలి. 100% పార్టిషన్ అంటే ఇప్పుడు మీరు గోడ పెట్టమన్నాను అనుకోండి, కొడతారు నన్ను, సార్ ఇంత మంచి ఇంటికి గోడ పెట్టుడైంది అంటే. ఇంటీరియర్గా సో పార్టిషన్ వాల్స్ వచ్చాయి మనకు, అవి చాలా ఇంటీరియర్ లుక్ ఇస్తాయి. ఆ పార్టిషన్ వాల్ ఏంటి అంటే, మీరు ఇక్కడి నుంచి కానీ ఇక్కడి నుంచి ఇలా తీసుకున్నారనుకోండి, సో ఇక్కడి నుంచి ఇక్కడ వరకు, ఇప్పుడు ఎట్లా పూజ గది ఉంది కదా, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు తీసేసుకొని అక్కడి నుంచి ఒక ఫీట్ ఉన్నారా అటు ఆ డోర్లో క్రాస్ కాకుండా ఫీట్ ఉన్నారు, అప్పుడు ఇది పార్టిషన్గా అయిపోతుంది స్వామి. అప్పుడు ఈ రూమ్ వేరే అవుతుంది, ఈ రూమ్ వేరే అవుతుంది. లేకుంటే చూడండి ఇది ఎంత పెద్ద రూమ్ అయిపోయింది. అదేవిధంగా ఇక్కడి నుంచి ఎట్లా పార్టిషన్ తీసుకుంటారు కాబట్టి, సో అక్కడి నుంచి కూడా కాస్త పార్టిషన్ తీసుకుంటే ఇది ఒక రూమ్ అయిపోతుంది. అంటే నేను గోడలు పెట్టమని నేను చెప్పట్లేదు మీకు. ఎందుకు చెప్పట్లేదు అంటే ఇప్పుడు ఇది కూడా పెద్దది అయిపోయింది కదా చూడండి. ఇప్పుడు దాన్ని ముక్క చేశాను, దీన్ని ముక్క చేశాను, దీన్ని కూడా మూడు ముక్కలుగా డివైడ్ చేశాను. ఇప్పుడు ఎలాగో మీరు ఇక్కడ తీసుకున్నారు, అక్కడ దాకా వచ్చింది. లేకుంటే ఇక్కడి నుంచి దీన్నే ఫాలో కండి, ఇక్కడ నుంచి జస్ట్ ఇక్కడ వరకు పార్టీషన్ వాల్, అక్కడి నుంచి అక్కడి వరకు తీసుకుంటే ఈ పార్ట్ డివైడ్ అయిపోవాలి, ఈ పార్ట్ డివైడ్ అయిపోవాలి, ఆ పార్ట్ కూడా డివైడ్ అయిపోవాలి. లేకపోతే ఇప్పుడు మీరు చూడండి హాల్ చాలా పెద్దగా వచ్చింది. సో దోషం ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికి తెలియదు. చూస్తే సూపర్ సూపర్ సూపర్. మీరు పూర్వకాలం చూడండి, మన స్లాబ్ కింద బీమ్ కింద ఆర్చ్ డిజైన్ ఉండేది, మీరు గమనించితే తెలుస్తుంది. ఇప్పుడు ఆర్చులన్నీ వెళ్ళిపోయాయి. ఎందుకు వెళ్ళిపోయాయి? అంత పీఓపీ వచ్చేసింది కదా, ఆర్చ్ పెట్టినా కనబడదు. సరే ఇదంతా పీఓపీ ఉందని చెప్పేసి కంప్లీట్గా క్లోజ్ చేస్తున్నారనమాట. ఇప్పుడున్న డిజైన్ ఆ విధంగా వచ్చేసింది. కానీ ఖచ్చితంగా పార్టిషన్ వాల్ చేసుకోవాలి మీరు, ఇంటీరియర్ అందంగా వస్తుంది, దాంతో పార్టిషన్ చేసుకోండి స్వామి.